హిరణ్యకశిపుడు దేవతలు సైతం భయపడేలా ఘోర తపస్సు చేసి బ్రహ్మ నుంచి అతీత శక్తులు పొందాడు. ఆ శక్తులతో దేవతలు సైతం ఎదిరించడం మొదలుపెట్టాడు. ఆఖరికి భూదేవిని కూడా సముద్రంలోకి నెట్టాడు. భూమాత అరుస్తూ కేకలు వేస్తూ నీటిలో మునిగిపోయింది. దేవతలు సైతం హాహాకారాలు వినిపిస్తున్నాయి. ఓ ప్రభు దేవుడా, మీరే కాపాడాలని srimannarayana వేడుకున్నాడు. అప్పుడు srimannarayana వరాహ అవతారం ఎత్తి భూలోక రక్షణకై సాధనకై భూమి మీదకు వచ్చాడు. అప్పుడు హిరణ్యకశిపుడితో ఘోర తపస్సు ఘోర యుద్ధం చేసి అతీత శక్తుల్ని అతీంద్రియ శక్తులని అన్ని అంతం చేసి అతని ద్వారా ఉన్న అతని ద్వారా ఉన్న రాక్షస సోదరులు అందరినీ చంపి అంతం చేసిన తర్వాత భూమిని కాపాడడానికి ఆయన సముద్రంలో మునిగి భూ భూమిని భూమిని తన కొమ్ములతో పైకి ఎత్తి భూమిని కాపాడాడు. అప్పటికి సృష్టి అనేది మొదలైంది. భూమి చెట్టులు పుట్టలు అన్నీ పెరగడం మొదలయ్యాయి. అప్పటికి సృష్టికి మూలకారకుడు వరాహ అవతారుడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.